ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలను హామీ ఇచ్చి నేడు వాటిని నెరవేరుస్తుంటే అది ఓర్వలేక వైసీపీ ప్రభుత్వం ప్రజలకు అబద్ధం మాటలతో మేం చేస్తున్నాము అభివృద్ధి పథకాలను పక్కదోవ పట్టాలని చూస్తున్నారని డోన్ ఎమ్మెల్యే కోట్ల జయ సూర్య ప్రకాష్ రెడ్డి సోమవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. వైసీపీపై విమర్శలు చేశారు. ఆయన మీడియా సమావేశం ద్వారా మాట్లాడుతూ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు అమలులో భాగంగా నేడు తల్లికి వందనం కింద ప్రతి ఇంటిలో ఎంతమంది చదువుతున్నారో అందరి పిల్లలకు పదమూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగిందని, దీనిని జీర్ణించుకోలేక వైసీపీ ప్రభుత్వం నీచ రాజకీయాలు చేస్తుందని, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతుందని, త్వరలో నియోజకవర్గంలో నాలుగు వందల కోట్లతో అభివృద్ధి పనులు చేసి చూపెడతామని, నియోజకవర్గంలో సెల్ ఫోన్ టవర్లను ప్రతి వాడ నిర్మించి తీరుతామని, ప్రజల సమస్యలు ఏమున్నా ప్రతి ఒక్కటి నెరవేర్చే బాధ్యత నియోజకవర్గంలో నాపై ఉందని తెలిపారు.
అమ్మ అమ్మ ఒడి సారీ తల్లి వందనం కింద, అలాగే రైతులకు కూడా రేపు రెండు twenty lakhs twenty thousand per రైతుకి ఇవ్వబోతున్నాం. ఆల్మోస్ట్ ఆల్ మేము చెప్పిన దానిలో ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి. ఇంకా కూడా రెండు ఫ్రీ బస్ ఒకటి ఉంది, అది కూడా అమలు చేస్తాం. కుటుంబ ప్రభుత్వం ఏం చెప్పిందో ఎలక్షన్స్ తప్పకుండా అమలు చేస్తాం. కొద్దిగా లేట్ అయింది, కొద్దిగా ఆలస్యమైంది. దాన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడారు, ఇది చాలా ప్రభుత్వము, మాట ఇచ్చే ప్రభుత్వం, మాట ఇచ్చిన మాట పెట్టుకునే ప్రభుత్వం మాట్లాడాడు. ఆలస్యమైన కారణం ఆర్థిక పరిస్థితి బాగాలేక. ఇప్పుడు ఆర్థిక పరిస్థితిని అమలు అమలు పెంచాలంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయినా మేము మాట ఇచ్చాం కాబట్టి ఆ మాట పెట్టుకుని ఈరోజు నిలబెట్టుకున్నాం. ఈరోజు మేము స్కూల్స్ తెచ్చారు నిన్న దాదాపు అరవై లక్షల మంది విద్యార్థులకు తల్లి ఖాతాల్లో నగదు జమ చేశారు. దాదాపు ఎనిమిది వేల ఎనిమిది కోట్లు, ఎనిమిది వేల రెండు వందల కోట్లు ఇచ్చారు. మేము పాఠశాల తెస్తుంటేనే అమలు చేస్తాం మాట ఇచ్చాం, దాన్ని నిలబెట్టుకున్నాం. ఒకటో తరగతి ఇంటర్ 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 ఫస్ట్ ఇయర్లోను విద్యార్థులు కూడా ఈ పథకం అమలు చేస్తాం. వీరు సుమారు పదకొండు లక్షల మంది వరకు ఉన్నారు. వీరి డేటా అప్లోడ్ అప్లోడ్ అవగానే డబ్బులు ఇస్తాం, పదకొండు లక్షలకు ఇవ్వాలి. తల్లి పిల్లలు కానీ వారి తల్లి కానీ లేదా లేదా గైడెన్స్ గార్డియన్ ఉన్న ఖాతా వీరికి డబ్బులు చెల్లిస్తాం. అది కూడా అందరూ బాగా చేస్తాం, టూ కరెక్ట్గా చేస్తున్నాం. పాఠశాలకి పెద్దపీట వేస్తున్నాం మేము.
ఈ లిస్ట్ కూడా సచివాలయం పెడుతున్నాం, అందరూ లిస్ట్ పెడుతున్నాం. లబ్ధి పొందే విద్యార్థులు బీసీలు twenty nine point eight two లక్షలు ఉన్నారు. ఎస్సీ విద్యార్థులు eleven point seven six lakhs ఉన్నారు. ఎస్టీ విద్యార్థులు four point two six lakhs ఉన్నారు. మైనార్టీ విద్యార్థులు అరవై ఆరు వేల ఐదు వందల మంది. ఈడబ్ల్యూసీ విద్యార్థులు ఎనిమిది లక్షల నలభై మంది ఉన్నారు. ఒక ఇంతకుముందు ఇవన్నీ మేము చేశాం. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఒక బిడ్డ ఉన్నా నలుగున్నా అందరికీ తల్లి అందరికి తల్లి వందనం ఇస్తున్నామని చెప్పారు. ఇది మేము ఇంట్లో ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఇస్తాం, నలుగురున్నా ఐదు మంది ఇచ్చాం, వచ్చి అందరికి బిడ్డ. మేము ఏది మాట చెప్పాము కానీ చేసుకుంటూ వచ్చాం. కానీ గతంలో అయినా చంద్రబాబు అయినా తల్లు మోజు చేసిన జగన్ కాదా అడుగుతున్నా. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య విద్యార్థి విద్యా విద్య అందిస్తున్నాను. ఇంతవరకు చదివించే విద్యార్థులకు మినిమంగా చెప్తా చెప్పాడు, మినిమం మాట చెప్పాడు. అది ఏంటంటే ఆయన చేసిన ప్రామిస్ కూడా కంప్లీట్గా ఇంప్లిమెంట్ కాలేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు మోజు చేసి తల్లిదండ్రులు కూడా చాలా అన్యాయం చేసిన ఘనత ఈయనకుంది. మేము కొద్దిగా లేట్ ఎందుకే డబ్బులు అంటే మేము ఇచ్చిన మాట కొద్దిగా లేటుగా అయింది. దాన్ని ఆశ తీసుకొని పెద్ద హంగామా చేశాడు. కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, చేత కాదని చెప్పి జనం ఆవిడ చేశాడు. కానీ మేము అంత మొత్తంగా ఏది ఏది చెప్పామో అది మేము అది కంప్లీట్ చేశాం తప్పకుండా. ఈరోజు ఒకసారి కంపేర్ చేసుకుంటే గత ప్రభుత్వంలో ఎన్ని హామీలు చేసింది, ఇప్పుడు ప్రభుత్వం కూడా ప్రభుత్వం హామీలు చేసి మనుషులు లేకుండా కొంతమంది దొంగ పేరు రాసు చేస్తారు. అవి కూడా ఎక్కువ చేసి తప్పకుండా ఎక్కువ చేస్తాం మన గవర్నమెంట్లో. ముఖ్యంగా నేను వారితో మాట్లాడిన మన దగ్గర కొన్ని ఊర్లో చేస్తారు, తప్పకుండా ఎక్కడైతే ఫ్రాడ్ జరిగిందో రికవర్ చేస్తాం, చేసి వాళ్ళని శిక్షిస్తాం. వాడు ఎక్కడ గవర్నమెంట్ ప్రోగ్రాంలో బీదలకు చెందిన ప్రోగ్రామ్స్లో డబ్బులు వాళ్ళు పోవాలి కాబట్టి కొంతమంది దళాలు దాన్ని చెడగొడతారు. దాని మీద ఎక్కువ చేసి యాక్ట్ తీసుకొని రికవర్ చేస్తాం. గవర్నమెంట్ పథకాలు ఏమో అన్యాయం జరగకూడదు, బీద బీదలకు చె- చెల్లాలి. ఇప్పుడు మీ కావాలి ప్రోగ్రాంలో మనుషులు పనిచేయాలి, అలా కాకుండా ప్రొక్యూర్మెంట్ చేస్తారు. ఆ విలేజ్ కొన్ని విలేజ్ మేము గుర్తించాం, దాని మీద ఎంక్వైరీ కండక్ట్ చేసి గుడ్ టేక్ యాక్షన్. కానీ మాట ఇచ్చా కాబట్టి దాన్ని నిలబెట్టుకున్నాం. తప్పకుండా రేపు వచ్చే నెలలో ఈ నెలనే రైతులకు ఇస్తాం. అలాగే అర్బన్లో టూ సెట్స్ ఇస్తాం, రూరల్లో త్రీ సెట్స్ ఇస్తాం, త్రీ సెట్స్ అయిపోతున్నాం. అది అంటే అమలు చేస్తాం. ఏదైతే మనం చేసామో అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం మేము. ఇంతకుముందు ఈ పిల్లలకు చిక్కి ఇచ్చేవారు, కోడిగుడ్లు కందిపప్పు ఇచ్చేవారు, అందరూ కమిషన్ తీసుకున్న నీతి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎన్ని వేల కోట్లు వృధా ఖర్చు పెట్టారంటే మీకు తెలుసు. ఆయన ప్యాలెస్ కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, రకరకాల ఆయన పడవలు చెట్టు కొట్టేసుకుంటా పడతాలు కట్టుకుంటా పోయే ముఖ్యమంత్రి. ఇది చెట్లు కొట్టాడు కాబట్టి చెట్టు ఉంటే మంచిది, ఆక్సిజన్ ఇస్తుంది ఒక చెట్లు. అటు చెట్లు ఎక్కితే ఆక్సిజన్ ఆక్సిజన్ ఇచ్చేవారు. అంటే అంత భయంగా ఉన్నాడు ఆయన. దేశంలో కూడా ఎక్కడ ఎక్కడ రాజకీయ నాయకులకి ఇంత పెద్ద ఫెన్సింగ్ లేదు. ఎందుకు ఫెన్సింగ్ అంత కాదు, కొన్ని కోట్లు కాబట్టి గవర్నమెంట్ కోట్లు పెట్టి ఖర్చు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి అది కట్టుకోవాలంటే చాలా భయం ఉంది నాకు, తప్పు చేసిన భయం ఉంది. ఈ స్కామ్ అని మన లీగల్ మన లీగల్ స్కామ్ కానీ రకరకాల స్కామ్స్ ఉన్నాయి. ఆయన ఫోటో స్కామ్ కానీ కొన్ని రకరకాల ఈ కొన్ని రకరకాల స్కామ్స్ ఉన్నాయి కూడా భయంతో ఆయన అంత పెద్ద ఫెన్సింగ్ చేసుకొని అక్కడ నుండి అది అపోజిషన్ లీడర్గా ఆగుతుంది. ఆయన ఒక ఎమ్మెల్యేగా సామాన్యంగా మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రజలు గ్రహిస్తారు. ఈరోజు తల్లిదండ్రులు దేవుని ముఖంలో కళ ఉంది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చాము మేము. అలాగే ఇంటి కుళాయి కానివ్వండి, మీకు ఎంత రిస్క్ ఇస్తా చూడండి, మీరు చూసుకోవాలి ఒకసారి. అందరికీ డిఫరెన్స్ మాకు మాకు మా గవర్నమెంట్కు వాళ్ళకు నా డిఫరెన్స్ మీకు ఇస్తాను, కాపీ ఇస్తాను, చూసి అన్ని మీరు రాసుకుని బెటర్. అది ఈరోజు ఈ అన్న అన్న క్యాంటీన్ కానివ్వండి, అన్న క్యాంటీన్ వల్ల ఎంత లబ్ధి పొందుతున్నారు. ఐదేళ్ళు చాలా బీద అల్లడిపోయారు. ఈరోజు మేము వచ్చాక అన్న క్యాంటీన్ వల్ల చాలా మంది సంతోషపడుతున్నారు, హ్యాపీగా ఉన్నారు. ఇంకా.